నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల తుంబకుప్పం గ్రామంలోని దళితులు డెబ్బై ఐదు కుటుంబాలకు చెందిన సుమారు రెండు వందల మంది టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కలికిరి మురళీమోహన్, మండల అధ్యక్షుడు N P Jayaprakash Naidu, N P Jayachandra Naidu, N R I N P Vikram, యువత రమేష్, బాబ్జీల ఆధ్వర్యంలో వైసీపీని వీడి టీడీపీలో చేరారు. వీరికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మురళీమోహన్ మాట్లాడుతూ తుంబకుప్పంలో ఇన్ని కుటుంబాలు పార్టీలో చేరడం రాబోయేది టీడీపీ ప్రభుత్వమే అనడానికి నిదర్శనం అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు ధరణి హరిప్రసాద్, యువ నాయకుడు గిరి, బెజవాడ చందు, లోక్నాథ్ నాయుడు, కొత్త వెంకటాపురం పారిశ్రామికవేత్త మోహన్ నాయుడు, సుధాకర్ నాయుడు, జనసేన మహేష్, జనసేన కిషోర్, జనసేన బాలకృష్ణ, గురుస్వామి యాదవ్, జనసేన అభిమానులు, టీడీపీ అభిమానులు, బీజేపీ అభిమానులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చూడు
ఎంపీటీసీ కన్నయ్య,
నో ఎక్స్ ఓ ఇట్రా ఇట్రా
కన్నయ్య గారు స్వాగతం.
నా ఇట్లా
యశోదమ్మ,
నా
కన్నయ్య
నా చూడాలట్లా.
అమ్మ శారద, అర్జున్, జనసేన అర్జున్,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన.
కన్నమ్మ, కన్నమ్మ,
ఏ కిట్టు కిట్టు
అయ్యప్ప,
ఇప్పుడు வந்துருங்க, அவங்கள நான் கோபப்பட்டேன்.
సంపత్, సంపత్,
ఓకేనా?
హంస,
కొంచెం అట్లున్నా.
సంపత్, రారా సంపత్, రమణమ్మ, రమణమ్మ, రేఖ,
వాళ్ళు పక్కకు
చిన్నమ్మ, చిన్నమ్మ,
కయ్యన్నాను.
కన్నయ్య,
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
రాములు, రాహుల్, నెక్స్ట్ సంజు, సంజు,
జై
జై తెలుగుదేశం, జై జనసేన.
జనసేన, జై
చిత్తూరు ఎమ్మెల్యే గారు చిత్తూరు రండి. ఎమ్మెల్యే గారు చిత్తూరు చిత్తూరు ఎమ్మెల్యే పోటీ. పిఎస్పీకే పవన్, పిఎస్పీకే పవన్. ఓకేనా?
బాలాజీ ఫోటో
ఎట్లన్నాడు?
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై Janasena, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై తుంబకుప్పం. గట్టిగా చెప్పాలి, జై తుంబకుప్పం. వినపల్లా పక్కన వాళ్ళు కనపడాలి. జై తుంబకుప్పం. ఎవరికమ్మా మీ ఓటు? ఎవరికమ్మా మీ ఓటు? వినపడలేదంట పక్కన వాళ్ళకు ఫోన్ చేయండి. ఎవరికమ్మా మీ ఓటు? ఎవరికమ్మా మీ ఓటు? ఎవరికమ్మా మీ ఎవరికమ్మా మీ ఓటు? ఎవరికమ్మా మీ ఓటు? చిన్న చెప్తే లాభం లేదమ్మా. ఎవరికమ్మా మీ ఓటు? మీ అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జనసేన నన్ను నిలబెట్టి పోటీ దింపినప్పుడు నేను తుంబకుప్పం గ్రామానికి ఇంటింటి ప్రచారం రావడం జరిగింది. ఆ రోజు ఇదే జయప్రకాష్ అన్న, జయచంద్ర అన్న, జనార్దన్ అన్న, రమేష్ అందరు నాయకులతో ఈ ఊరికొచ్చా. ఇల్లు తిరిగా.
ఏదైనా బయట పని ఏదైనా ఉంటే.
ఇల్లు తిరిగినప్పుడు వాళ్ళు ఆప్యాయ.